వాక్యం ఎక్కడ విత్తబడాలంట? హృదయంలో. విత్తనము వాక్యము, హృదయము నేల. హృదయము నేల. ఇప్పుడు యేసు ప్రభు చెప్పే ఉపమానాన్ని చూస్తే మొత్తానికి వ్యత్యాసమైన వివిధ రకాలైన హృదయాల గురించి మాట్లాడుతున్నాడు. అర్థమైందా అండి? వాక్యం ఒకటే, ఇప్పుడు కూడా వాక్యం ఒకటే, దేవుని వాక్కు విత్తనము. ఎందరో జీవితాలను మార్చబడుతున్నారు, ఎంతో మంచి జీవితాలు కట్టబడుతున్నాయి, దీవించబడుతున్నారు, వర్ధిల్లుతున్నారు, మార్పు కలిగి ఉంటున్నారు. కానీ కొంతమంది వింటున్నారు, ఇదే ఆలయంలో ఏ మార్పు లేని వారు ఉన్నారు, ఇంకా దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. So do not blame the word. విత్తనం ఒకటే, విత్తనం ఒకటే, కానీ నేల ఎట్లుందో చూసుకోవాలి. ఎందుకంటే మీ హృదయమే ఆ నేల. మీ హృదయం ఎట్లుందో మీరే చూసుకోవాలి. మీ హృదయము క్రీస్తు రక్తం ద్వారా కడగబడాలంటే మీరు అడగాలి. దావీదు అడిగిన రీతిగా, create in me a new heart, a clean heart, a pure heart. శుద్ధ హృదయం నాకు దయచేయి, నాలో కలుగుజేయి. ఈ వాక్యం చూస్తే మీకు అర్థమవుతుంది. యేసు ప్రభు అంటున్నాడు, ఒక రకమైన హృదయం ఎలాంటిదంట? త్రోవ పక్కనున్న హృదయం. త్రోవ పక్కనున్న హృదయము, అక్కడ పడుతుంది విత్తనము. ఏమొచ్చి తీసుకుని వెళ్ళాయంట?
అపవాది వచ్చి
అపవాది. ఆకాశ పక్షులు ఏం సాదృశ్యం అక్కడ? అపవాది. అపవాది వచ్చి వాక్యాన్ని దొంగిలించుకెళ్ళిపోతున్నాడు. వీరు వాక్యం వినలేదని కాదు, వాక్యం విన్నారు. వాక్యం జ్ఞాపకం ఉందా? లేదు. 2 వారాల ముందు వాక్యం అడిగితే బా అని చూస్తారు. 2 వారాలు ఎందుకు, పోయిన వారం చెప్పండి. You see, the word is forgotten. తప్పు ఎవరిది? అపవాది కాదు. నీవు అపవాది వచ్చి దొంగిలించుకుని పోయేలాగా అవకాశం వదిలిపెట్టావు. నీ హృదయానికి తప్పు. హృదయాన్ని భద్రపరచుకోవాల్సింది నీది బాధ్యత. ఇంట్లో విలువైన వస్తువులు ఉన్నాయండి, ఇంట్లో ఎందుకులే అండి, మీ ఇంటి మెయిన్ డోర్ ఓపెన్లో ఉంది, ఎదురుగానే మీ ఫోన్ ఉంది, దొంగ వచ్చాడు, లేకపోతే కొరియర్ వాడు ఎవడో వచ్చాడు, ఫోన్ తీసుకుని వెళ్ళిపోయాడు. తప్పెవరిది? నువ్వు అంటున్నావు వాడు వచ్చి ఫోన్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఫోన్ లాపుకుంటే ఇంటి లాపుకొచ్చి నెతుక్కుని ఫోన్ తీసుకుని పోయేంత ధైర్యం ఎవడికి ఉండదు. ఎవడు గుమ్మం దగ్గర పెట్టమంది? కొంతమంది అయితే ఉన్నమాట చెప్తాను, చాలామంది చెప్పింది మీలోనే, ఇల్లు తాళం తెరుస్తానికి ఫోన్ పక్కన పెట్టి తాళం తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఫోన్ ఏది? సరే ఇంటి బయట కదా, ఆటోలో, బస్సులో, కొట్లో, డ్రెస్సింగ్ రూమ్లో. Oh, who's to be blamed?
ఫోన్ ఎవడో తీసుకుని పోయాడని చెప్తాను న్యాయం కాదు, నిన్నెవడు అక్కడ విడిచిపెట్టమన్నాడు. సో దేవుడు చెప్పేది కూడా ఇక్కడ అదే. అపవాది వాడు ఎవరిని మింగుదామా అని వెతికేవాడు, వాడు దొంగ, వాడు దోచుకునేవాడు, వాడు నాశనం చేసేవాడు, పని అది. దొంగలు ఉంటారని జాగ్రత్తగా ఉండాలి. దొంగలు ఉంటారని జాగ్రత్త కలిగిన వాడు తలుపు వేసుకుంటాడు, జాగ్రత్తగా అలర్ట్గా ఉంటాడు. ఇంకా ఈ రోజుల్లో చెప్పాలంటే సివిలెన్స్ కెమెరాస్ పెట్టుకుంటాడు, సింపుల్. బట్ నిర్లక్ష్యత కలిగిన వాడు చూసుకోదాంలే, పడేద్దాంలే, పెట్టేద్దాంలే. You see, that is danger, that is danger. ఇక్కడ యేసుప్రభు అదే తెలియజేస్తున్నాడు. ఆ హృదయం ఎలాగుందంటే it is rush.
వినువారు గాని నమ్మి రక్షణ పొందకుండునట్లు అపవాది వచ్చి వారి హృదయంలో నుండి వాక్యం ఎత్తుకొని పోవును.
వింటున్నారు కానీ no belief. If you believe there is a change.